సింహపు గర్జన ఒక ప్రేరణాత్మక కథ. ఒక అడవిలో ఓ చిన్న సింహం పుట్టింది. తల్లి సింహం మృతి చెందింది. అదొక్కటే చిన్న వయస్సులో ఓ గొర్రెల మందల మధ్యకు వచ్చి కలిసిపోయింది. గొర్రెలు దానిని ప్రేమగా పెంచాయి. ఆ సింహం గొర్రెల్లాగే వ్యవహరించేది, మేం, మేం అంటూ అరచేది. పొట్టేలు చూచి భయపడేది, పరిగెత్తి దాక్కునేది. ఒకరోజు నిజమైన పెద్ద సింహం ఆ అడవిలోకి వచ్చింది. అది గొర్రెల మంద దగ్గరకు వచ్చి ఆ చిన్న సింహాన్ని చూసింది. పెద్ద సింహం, నీవు ఎవరు? చిన్న సింహం, నేను గొర్రెని, మాకు భయపడకండి. పెద్ద సింహం ఆశ్చర్యపోయింది. దానిని పక్కన తీసుకెళ్లి ఒక నీటి పొంగుల్లో చూపించింది. పెద్ద సింహం, చూడు నీ ముఖం, నీవు గొర్రె కాదురా. నీవు ఓ రాజు, అడవికి రాజు. ఆ చిన్న సింహం నీటిలో తన ప్రతిబింబాన్ని చూసి ఆశ్చర్యపోయింది. అది నిజంగా సింహమే అని అర్థమైందాక దానిలోని భయం మాయమైంది. ఆ రోజు మొదలు చిన్న సింహం తన నిజమైన శక్తిని తెలుసుకుంది. ఆ రోజు నుంచి అది గర్జించటం ప్రారంభించింది. కథ నుండి సందేశం: మన నిజమైన బలం మనకు తెలియదు, కానీ దాన్ని గుర్తించే రోజు నుంచి మనం ప్రపంచాన్ని జయించగలం. భయం గొర్రెల్లా ఉంటే మనం సింహాలు అయినా జీవితంలో ఓడిపోతాం.